Midhuna Rashi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు Midhuna Rashi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయ బృహస్పతి, తృతీయ కేతువు, పంచమ శుక్రుడు, షష్టమంలో రవి బుధ కుజుల సంచారం, సప్తమ చంద్రుడు, భాగ్యస్థిత రాహు, దశమలో శనేశ్వరుడు ప్రభ. కొంత ఆలస్యమైనప్పటికీ ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు Midhuna Rashi వారు. ఆర్థిక విషయాల్లో పురోగతిని సాధించుకుంటారు. రుణ బాధల నుంచి విమోచనం కలుగుతుంది. ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఫైనాన్షియల్ విషయాల్లో ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ బృహస్పతి సంచారం వల్ల గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో చక్కటి విజయాలు సాధించుకుంటారు Midhuna Rashi వారు. ఈ రాశి వారికి దశమస్థిత శనేశ్వరుని సంచారం వల్ల ప్రతిపరలో కొంత ఆలస్యం, దీర్ఘకాలిక అనారోగ్య ఒత్తిడి ఉన్నప్పటికీ ఉపశమనాన్ని పొందుతారు Midhuna Rashi వారు. ఈ రాశి వారికి షష్టమంలో రవి బుధ కుజుల యొక్క సంచారం వల్ల ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. వ్యాపారపరమైన మార్పులు, నూతన వ్యాపార సంబంధితమైన కార్యాచరణకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ వల్ల విజయవంతమైనటువంటి వారంగానే Midhuna Rashi వారికి చెప్పుకోవచ్చు. ద్వితీయ బృహస్పతి సంచారం వల్ల విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు ఖర్చు స్థానం పెరుగుతుంది. అయినప్పటికీ గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. మనోధైర్యం పెరుగుతుంది. ఈ రాశి వారికి చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. Real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కూడా సానుకూలమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. కుటుంబపరమైన విషయాల్లో ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ జీవిత భాగస్వామి విషయంలో, అన్యోన్య దాంపత్య విషయంలో సానుకూలమైన వారంగానే Midhuna Rashi వారికి చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో Midhuna Rashi వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారి ఈ వారంలో వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో ప్రోత్సాహకరంగా ఉన్నప్పటికీ ప్రతి సోమవారం Midhuna Rashi వారు చక్కగా శివాలయ దర్శనాన్ని చేయండి. విశేషంగా పంచామృత అభిషేకాన్ని పరమేశ్వరుడికి చేసుకోవటం, ఒక ఆవునే దీపాన్ని పెట్టండి, పంచాక్షరి నామాన్ని జపం చేయండి, పరమేశ్వరుడి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. Midhuna Rashi వారికి ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది ఈ రాశి వారికి. కాబట్టి ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రోత్సాహకరమైన ఫలితాలతో ఈ వారం శుభదాయకమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు.